వామ్మో, ఏంటండి ఈవిడ వీడియో చేయకపోతే నన్ను కొట్టేలా ఉంది. ఒకటే మాట చెప్పింది తను, మీకు ఇష్టం ఉన్నా లేకున్నా, మీకు నచ్చినా నచ్చకపోయినా నా ఇన్సిడెంట్ని మాత్రం మీరు వీడియో చేసి పెట్టాల్సిందే అని. ఎందుకంటే నాలాగా ఏ ఆడపిల్లకు కూడా జరగకూడదక్క అని చెప్పారు. ప్రేమించుకున్న వాళ్ళందరూ కూడా పెళ్లిళ్ళు చేసుకోలేరు, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోరు కాబట్టి. తమ ప్రేమను త్యాగం చేసి ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధాన్ని చేసుకునే అమ్మాయిలు కొంతమంది అయితే, మరి కొంతమంది అమ్మాయిలేమో మీరేమన్నా చేసుకోండి నాకు వాడే కావాలి అన్నట్టుంటారు. నాకులాగా పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకొని పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో ఉండడం అనేది అంత ఈజీ టాస్క్ ఏం కాదు. ఒక కొత్త కుటుంబంలోనికి ప్రవేశించినప్పుడు అక్కడున్న కొత్త బంధువుల్ని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. మన మీద కోప్పడే వారికంటే మనమంటే బాగా ఇష్టం ఉన్నట్టు నటించేవారే మనకి చాలా ఎక్కువ ప్రమాదం అని, నాకు జరిగినట్టు ఏ ఆడపిల్లకు కూడా జరగకూడదని పెద్దల్ని ఎదిరించి ప్రేమ పెళ్లిళ్ళు చేసుకునే ప్రతి అమ్మాయికి కూడా నా వీడియో రీచ్ అవ్వాలని తన ఇన్సిడెంట్ ని మనతో షేర్ చేసుకున్నారు. అసలు ఏం జరిగిందో తెలియాలంటే మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మరి మీరైతే మర్చిపోకుండా ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్లే మన ఛానల్ ఇంకా కొత్త కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. దానివల్ల మనకు కూడా వాళ్ళ లైఫ్లో ఏమైనా జరిగితే ఇలాంటి హారర్ ఇన్సిడెంట్స్ మనకు కూడా కొత్త కొత్త ఇన్సిడెంట్స్ తెలుస్తాయి అన్నమాట. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అండి, గివ్ అవేలో సెలెక్ట్ అయిన వాళ్ళు అడ్రస్ లింక్ ఎవరైనా పంపించకపోతే నాకు పంపించేసేయండి. నేను రేపే అందరికీ శారీస్ పంపించేస్తున్నాను. నా పేరు శ్రావణి. మేము ఉండేది విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం అనే ఒక ఊరుంటుంది. ఇరవై కిలోమీటర్ల దూరం అక్కడ ఉంటాము. ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. నేనను ఒక అబ్బాయి ఐదు సంవత్సరాల నుంచి లవ్ చేసుకున్నాము. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళకి చెప్పాము, వాళ్ళేమో ఒప్పుకోలేదు. ఎందుకంటే అబ్బాయి వాళ్ళు ముస్లిమ్స్, మేమేమో హిందూస్ అని. అబ్బాయి సైడ్ వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. ఇంకా మేమేం చేసామంటే సరేలే వాళ్ళే ఒప్పుకుంటారు కొద్ది రోజులు అని చెప్పి ఇంకా ఆరు నెలల పాటు అలాగే ఉండిపోయాము. అలా ఉండిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే నాకు వేరే పెళ్లి చేయడానికి చూస్తున్నారు. అదేంటమ్మా, నేను ఇలా ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నానని చెప్పాను కదా, నేను చేసుకోను అని చెప్తున్నా సరే వాళ్ళైనా వినట్లేదు. అయితే నేనేం చేశానంటే ఈ అబ్బాయికి చెప్పానన్నమాట, ఇట్లా నాకు వేరే సంబంధం చూస్తున్నారు, మరి ఏమంటావు అని అడిగితే తనేమో ఏం చేద్దాం మరి, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు కదా అన్నాడు. నేనైతే నువ్వు లేకుండా నేను ఉండలేను, పెళ్లి చేసుకుందాం అని అడిగాను. ఇంకా తనేమో సరే అయితే ఒక పని చేద్దాము, ఇంట్లో నుంచి వెళ్ళిపోదాము, వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం, వాళ్ళే ఒప్పుకుంటారు అని చెప్పాడు. నేను కూడా సరేలే అలాగే చేద్దాం అనేసి ఇంట్లో నుంచి ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయాను. బయటికి వెళ్ళిపోయిన తర్వాత మేమిద్దరం పెళ్లి చేసేసుకున్నాము. మా పెళ్లి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అయ్యింది. పెళ్ళయిన తర్వాత నేను మా అమ్మ వాళ్ళకి కాల్ చేసి చెప్పానన్నమాట, అమ్మ నేను ఇలా పెళ్లి చేసుకున్నాను అంటే అమ్మేమో పెళ్లి చేసుకునే దానివి మాకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి మరి ఇప్పుడెందుకే మాకు చెప్తున్నావు, అంతా అయిపోయిన తర్వాత గుర్తుకొచ్చామా మేము అని చెప్పేసి నా కాల్ కట్ చేసి నా నెంబర్ని కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది. అమ్మలా నాతో మాట్లాడేసరికి చాలా బాధేసింది. కానీ మేం చేసింది తప్పే కదా, ఇంకా సరే చేసేదేమీ లేక ఈ అబ్బాయి ఏమో వాళ్ళ ఇంటికి తీసుకెళ్తానన్నాడు. సరే అని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి తీసుకెళ్తే వాళ్ళమ్మేమో ఇంకా చడా మడా తిట్టేసింది మమ్మల్ని ఇద్దరిని. అసలు ఎందుకు మీ ఇద్దరు ఇలా చేశారు, మా పరువు తీసేశారు, అది ఇది అని చెప్పి తిట్టింది. బాగా తిట్టింది, నన్ను కూడా తిట్టింది. ఎందుకు చేసుకున్నావమ్మా నువ్వు, మా కుటుంబాన్ని వేరు చేయడానికి వచ్చావు, మా పరువు తీయడానికి వచ్చావు అని ఇంకా ఇలా చాలా బూతులే తిట్టింది నన్నైతే. నేను ఇంకా సరేలే అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను. నాకైతే చాలా బాధేసింది అప్పుడు. కాకపోతే మేము చేసింది తప్పే కదా అని చెప్పి సైలెంట్గా ఉన్నాను. తిట్టి తిట్టి మమ్మల్ని ఇద్దరిని ఇంకా లోపలికి రానిచ్చింది. వెళ్ళిన తర్వాత ఒక గంట నుంచే ఆమె శాడిజం అనేది నా మీద చూపించింది. పొద్దున్నుంచి ఇంకా మేము బయటే ఉండేసరికి నాకు కొంచెం ఆకలేసింది. సరేలే తర్వాత తిందామని చెప్పేసి అలాగే నీరసంగా కూర్చుంటే, నీరసంగా కూర్చోడానికి వచ్చావా ఇంటికి, లేచి ఇల్లు ఊడ్చు, అంట్లు తోము అని చెప్పేసి ఇట్లా ఇంట్లో పనంతా చేపించిందనమాట నాతో. సరేలే అని చెప్పేసి నేను కూడా చేశాను, వంట కూడా చేశాను అప్పటికి. ఇంకా మా బావగారు ఇంకా వాళ్ళందరూ ఉంటారు కదా, మా బావగారు అంటే మా వారి అన్నయ్య, మా తోడి కోడలు వాళ్ళ పిల్లల్ని తీసుకొని మమ్మల్ని చూడ్డానికి వచ్చారు మా దగ్గరికి. వాళ్ళేంటంటే ఇప్పుడు మేముండే ఇంట్లో నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు, రెంట్కి వెళ్ళిపోయారంట. మా అత్తయ్య కను మా తోడి కోడలికి కొంచెం గొడవలయ్యి వాళ్ళు సపరేట్గా వేరే చోట అద్దెకుంటున్నారు. ఇంకా మా అత్తయ్య ఒక్కటే అన్నమాట మేముండే ఇంట్లో ఉండేది. మేం పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ఇంటికే వెళ్ళాము. ఇంకా వాళ్ళు నన్ను చూడ్డానికి వచ్చిన తర్వాత మా బావగారికి కూడా నేను నచ్చలేదు. వాళ్ళు ముస్లిమ్స్ కదా, నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు కోడలుగా. సరే ఇంకా చేసుకొచ్చిన తర్వాత బయటికి పంపిస్తే మళ్ళీ ఇంకెక్కడ గొడవలు అవుతాయో అని చెప్పేసి నన్ను అలాగే ఇంట్లో ఉంచారు. కానీ మా తోడి కోడలు మాత్రం నాతో మంచిగా ఉండేది, బాగా మాట్లాడేది, ఏమన్నా నాకు మంచి చెప్పడం, మంచిగా ఉండు ఇట్లా అని చెప్పేది. అత్తయ్య అలానే అరుస్తూ ఉంటుందిలే, నువ్వు పట్టించుకో మాకు, నీ పనులు నువ్వు చేసుకో శ్రావణి అని చెప్పేసింది. సరే అక్క అని నేను చెప్పాను. ఇంకా సేపటి తర్వాత వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, నేను మా ఆయన్ని అడిగానమాట, ఎందుకు వాళ్ళు ఇక్కడ ఉండరు, అక్కడ ఎందుకు సపరేట్ గా అద్దెకుంటున్నారు అని అడిగితే, ఇలా గొడవలైనీలే అమ్మకను వదినకి, వదినకి ముగ్గురు ఆడపిల్లలు అయ్యేసరికి అమ్మ కొంచెం చిరాగ్గా మాట్లాడుతూ ఉండేది ఆమెతో. అందుకే వదిన ఇంకా బాధపడి ఇంకిక్కడే ఉంటే గొడవలు అయ్యేవి అవుతూనే ఉంటాయి ఎందుకని చెప్పేసి బయటికి వెళ్ళిపోయిందంట. సరేలే అని చెప్పి నేను కొన్ని రోజులు బాగానే ఉన్నాను. ఇంకా అట్లా మా అత్తయ్య రోజు తిడతా ఉండేది. మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడేమో సైలెంట్ గా ఉండేది. మా ఆయన అలా డ్యూటీకి వెళ్ళగానే ఇంకా మొదలు పెట్టేది, మీ వాళ్ళు మా మీద పడి తినడానికి కన్నారే నిన్ను, నిన్ను పెంచడానికి మా ఇల్లేమన్నా సత్రమా, అసలు ఎందుకే నువ్వు మా అబ్బాయిని చేసుకున్నావు, వాడిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నావు నువ్వు, మా ఇల్లు మా ఆస్తి కోసం నువ్వు వచ్చావు, మీ అమ్మా బాబులు నీకు పెళ్లి చేయలేక పంపించారు, నిన్ను మా మీదకి ఉసిగొలిపారు అని చెప్పి చాలా మాటలు అనేసింది.
ఇంకా ఆమె అలానే అంటూ ఉండేది. నేను బాధపడేదాన్ని, కానీ వాళ్ళ అబ్బాయికి మాత్రం చెప్పేదాన్ని కాదు. ఎందుకులే తను కూడా బాధపడతాడు వద్దులే అని చెప్పేసి. అలా అలా ఒక టూ మంత్స్ అయిన తర్వాత ఇంకా నాకు ఫుల్గా వామిటింగ్స్ అవుతున్నాయి. దాంతో ఇంకా బాగా నీరసంగా ఉన్నాను. ఒక రోజు ఇంకా అలాగే నీరసంగా ఉండుంటే ఎందుకన్నా మంచిది ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుందామని. అప్పటికే నాకు ఇంకా పీరియడ్ కూడా మిస్ అయింది. ఇంకా ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాము. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని చెప్పగానే ఇంకప్పుడు మా అత్తయ్య హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా నేను ప్రెగ్నెంట్ని, ఇప్పుడైనా నేనైనా ఒక వారసుని ఇస్తానేమో వాళ్ళ ఇంటికి, వాళ్ళ పెద్ద అబ్బాయికి ముగ్గురు ఆడపిల్లలే అయ్యేసరికి ఒక వారసుడు కావాలి మాకు అనుకొని ఇంకా ఆమె అలా ఫీల్ అయ్యింది హ్యాపీగా. మరీ అంత బాగా కాదు కానీ కొంచెం పర్లేదు. అప్పటికంటే కొంచెం తిట్లు తగ్గించడం, కొంచెం బాగానే చూసుకునేది. ఆ తర్వాత ఒక రోజు మా తోటికోడలు ఇంటికొచ్చింది. నేను ప్రెగ్నెంట్ అని తెలిసాక వాళ్ళు నన్ను చూడ్డానికి ఇంటికొచ్చారు. వాళ్ళు వచ్చేసరికి నాకు అప్పటికే ఫుల్ వామిటింగ్స్ అయిపోతూ ఉండడం వల్ల నేను పడుకొనున్నాను. ఏంటి శ్రావణి నీరసంగా ఉన్నావు అని చెప్పి మా తోడి కోడలు నా దగ్గరకు వచ్చింది. తను వచ్చినప్పుడు నేను జుట్టంతా పైకి పెట్టుకొని ఉన్నాను, హెయిర్ కూడా దువ్వుకోలేదు. అయితే ఆమె వచ్చి సరే నీకు జడ వేస్తాను రా అని చెప్పి నాకు ఆయిల్ ఫుల్గా పెట్టేసి తలంతా మంచిగా దువ్వి మజ్జిగిచ్చి కొంచెం పర్లేదులే అలాగే అవుతాయిలే ప్రెగ్నెన్సీ టైంలో అని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు అలా వెళ్ళిన నెక్స్ట్ డేనే ఏమైందంటే మా ఆయనేమో డ్యూటీకి వెళ్ళిపోయారు, మా అత్తయ్య గారేమో బయటికి వెళ్ళారు. నేనేమో వాష్రూమ్కి వెళ్ళేసి లోపలికి వచ్చేటప్పుడు కరెక్ట్గా గుమ్మం దగ్గర నన్నెవరు వెనక నుంచి నెట్టేసినట్టు గట్టిగా నెట్టారు. అలా నెట్టేసరికి నేను ముందుకు పడిపోయాను. నా కడుపెళ్ళి గుమ్మానికి తగిలేసింది గట్టిగా. గుమ్మానికి తగిలేసరికి ఇంకా నాకు పెయిన్ రావడం స్టార్ట్ అయిపోయింది కడుపులో. ఇంకా అలానే పెయిన్ వస్తూ ఉంటే నాకు కొంచెం భయం వేసింది, కొంచెం బ్లీడింగ్ కూడా కనబడింది. దాంతో భయం వేసి మా ఆయనకి వెంటనే కాల్ చేసి చెప్పానన్నమాట, ఇలా పడిపోయాను, బ్లీడింగ్ అవుతుంది, నాకు భయంగా ఉంది అంటే. ఇంకా మా వారేమో డ్యూటీ దగ్గర పర్మిషన్ తీసుకొని మా అత్తయ్యకి కూడా కాల్ చేసి చెప్పారనమాట. ఇంకా ఇద్దరు కూడా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్లారు. హాస్పిటల్లో డాక్టర్ ఏమో నాకు ఇంకా బ్లీడింగ్ కంట్రోల్ అవ్వడానికి నాకు మెడిసిన్స్ అవి ఇచ్చారు. నా బ్లీడింగ్ కంట్రోల్ అయిపోయింది, నా ప్రెగ్నెన్సీకి ఏమీ అవ్వలేదు, బాగానే ఉంది బేబీ అని చెప్పారు. ఇంకా స్కానింగ్ అవి తీసి చూస్తే ట్విన్స్ అని తెలిసింది. అప్పుడే థర్డ్ మంత్ లో స్కానింగ్ చేశారు. ఆ స్కానింగ్ లో ట్విన్స్ అని తెలిసింది. ఇంకా అలా తెలిసేసరికి అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత రోజు నుంచి మా అత్తయ్య అయితే నన్ను బాగా చూసుకునేది. ట్విన్స్ అని తెలిసిన దగ్గర నుంచి ఇంకొంచెం బాగా చూసుకునేది. ఒక రోజు ఏం జరిగిందంటే, మేము ఇలా ఉన్నప్పుడు మా తోడి కోడలు వచ్చినప్పుడు ఒకసారి, ఏంటత్తయ్య నన్నైతే నువ్వు అంత టార్చర్ పెట్టావు, ఇంత టార్చర్ పెట్టావు, అన్ని మాటలు అన్నావు, ఇప్పుడు చిన్న కోడలంటే ఇష్టమైపోయిందా? ఆ అమ్మాయి మన క్యాస్ట్ అమ్మాయి కూడా కాదు కదా, అయినా సరే నీకు ఇంత ప్రేమ ఏంటి అమ్మాయి మీద అని చెప్పి మా తోడి కోడలు మా అత్తయ్యని ఒకసారి అడిగింది. అది కూడా నా ముందే. మా అత్తయ్య ఏమో అదేం లేదులే, తను ప్రెగ్నెంట్ గా ఉంది కదా, ఇప్పుడు ఈ టైంలో ఎందుకు, మంచిగా చూసుకుందాంలే అని చెప్పేసి ఇలా అంది. నిన్ను కూడా నేను మంచిగానే చూసుకున్నాను కదా, నిన్ను టార్చర్ పెట్టానా అని చెప్పేసి అప్పుడు ఒక పెద్ద గొడవే అయింది వాళ్ళిద్దరికి. ఆ తర్వాత మా తోటి కోడలు ఏం చేసిందంటే నా దగ్గరకు వచ్చి, నాదప్పుడు ఒక ఫుల్ ఫ్రాక్ ఉంటే యాక్చువల్గా ఆ ఫ్రాక్ నాకు సైజ్ చిన్నదైపోయింది, అది మా బుడ్డిదానికి తీసుకెళ్ళనా నేను, నీకు చిన్నదైపోయింది కదా అని మా తోడి కోడలు అడిగితే నేను కూడా సరే అక్క తీసుకెళ్ళు అని చెప్పాను. అలా నా డ్రెస్ ఒకటి అప్పుడు వాళ్ళు తీసుకొని వెళ్ళారు. ఇంకా ఆ తర్వాత త్రీ ఫోర్ డేస్ నేను బాగానే ఉన్నాను. ఆ తర్వాత నుంచి మొదలయ్యాయి ఫుల్ వామిటింగ్స్. అసలు ఎంతంటే రోజుకి ఒక పదిహేను ఇరవై సార్లన్నా అయిపోయేవి. బెడ్ మీద నుంచి కూడా కనీసం నేను కిందకి దిగలేని పరిస్థితుల్లో, ఎలా అంటే ఇంకా బాగా బెడ్కే అతుక్కొని పోయేదాన్ని. ప్రెగ్నెన్సీ టైంలో వెయిట్ పెరగాలే గాని నేనేమో చాలా వెయిట్ తగ్గిపోతూ ఉండేదాన్ని. మంత్స్ పెరిగే కొద్దీ తగ్గిపోతూ ఉండేదాన్ని. మ్యారేజ్ అయినప్పుడు ఏంటంటే ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉన్నాను. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత త్రీ మంత్స్కి టూ కేజీస్ పెరిగాను. ఆ తర్వాత థర్డ్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ వరకు కూడా నేను ఫార్టీ వన్ కేజీసే ఉన్నాను. బేబీస్తో కలిపి కూడా నేను ఫార్టీ వన్ కేజీసే ఉండేదాన్ని. ఇలా నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన విషయం మా హస్బెండ్ మా అమ్మకి ఫోన్ చేసి చెప్పారంట. పెళ్ళైన దగ్గర నుంచి కూడా మా అమ్మ నాతో అసలు మాట్లాడట్లేదు కదా, ఇంకా మా వారే మా అమ్మకి కాల్ చేసి ఇలా మీ అమ్మాయి బాధపడుతుంది, తప్పేదో మాది అయిపోయిందండి, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది కదా, తను ఇప్పుడు కడుపుతో ఉంది, ఇంకా మీరు మాట్లాడండి, తను బాధపడుతుంది ఇంట్లో అని చెప్పారంట. ఇంకా ఆ తర్వాత మా అమ్మ కాల్ చేసింది నాకు, నన్ను చూడడానికి కూడా వచ్చింది. మా అమ్మ ఒక్కతే వచ్చింది, మా నాన్న రాలేదులే కానీ మా అమ్మ మాత్రం వచ్చింది. వచ్చి నన్ను చూసి ఇంకా అలా వీక్లీ వన్స్ అయినా నా దగ్గరికి వస్తూ వెళ్తూ ఉండేది మా అమ్మ. ఇంకా ఆ తర్వాత నుంచి నేను మరీ అసలు ఫుల్గా వామిటింగ్స్ అవ్వడం, నా పని కూడా నేను చేసుకోలేనంతగా ఇబ్బంది పడ్డాను. ఆ టైంలో ఫుల్గా డెంగ్యూ, టైఫాయిడ్, మళ్ళీ జ్వరం వచ్చేసింది నాకు, ఫుల్ ఫీవరు, అసలు వామిటింగ్స్ తినడానికి కూడా ఉండేది కాదు. ఇంకా అలా తినడానికి కూడా అవ్వకుండా ఉన్నప్పుడు ఇంకా మా అమ్మే అన్నమాట వచ్చి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళింది నన్ను. మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంక అక్కడే ఉండేదాన్ని కదా. నైట్ అయితే చాలు అసలు నాకు చాలా భయంకరమైన కలలు వచ్చేవి. అసలు ఎవరో కనిపించి రా ఇంకా చచ్చిపో చచ్చిపో అని చెప్పినట్టు అనిపించేది. కళ్ళు మూసుకుంటే చాలు ఎవరో ఇద్దరు అబ్బాయిలు, ఒక ఆయనేమో హైట్గా ఉండేవాడు, ఒక ఆయనేమో మిడిల్గా, అంటే మిడిల్ హైట్లో అనమాట. వాళ్ళిద్దరు కూడా నాకు బట్టలు లేకుండా కనపడేవాళ్ళు. నాకేమో వాళ్ళిద్దరిని రియల్గా చూస్తున్నట్టే అనిపించేది, కానీ నేను నిద్రలో ఉండేదాన్ని. ఎంత పైకి లెగుద్దామని ట్రై చేసినా సరే నేనైతే లెగవలేకపోయేదాన్ని. ఇంకా ఇలానే కనపడుతున్నారు నాకు నైట్ అయితే. ఒకవేళ నేను అది ఊహించుకుంటున్నానా అలా అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే నార్మల్గా ఒక కల అంటే ఒక రోజు వచ్చేది, రెండు రోజులు వచ్చేది. కానీ నాకు అదే కల డైలీ ఎవరో కళ్ళు మూసుకుంటే మీదకొచ్చి కూర్చున్నట్టు, పొట్ట మీద గుద్దుతున్నట్టు, పొట్టంతా నొప్పి వచ్చేసి కడుపులో నొప్పి కూడా వచ్చేది. అస్సలు ఊపిరాడేది కాదు. అటు తిరగలేక ఇటు తిరగలేక చాలా ఇబ్బంది పడేదాన్ని. నాకు ఇలా ఇలా జరుగుతుందని నేను మా హస్బెండ్కి చెప్పినా సరే ఆయనేమో నువ్వేదో ఆలోచించుకుంటూ పడుకుంటున్నావు, అందుకే నీకు అలా అవుతుంది, ఏంటి పద్దాకా పిచ్చి పిచ్చి మాటలు ఇలానే చెప్తూ ఉంటావు ఏదో ఒకటి అని నన్నే తిట్టేవాడు. మా అమ్మకి చెప్తున్నా సరే హనుమాన్ చాలీసా పెట్టుకొని విను, ఇంకా నీకు ఏం అవ్వదులే అనేది వాళ్ళు ఎంత చెప్పినా అలాగే చేసేసరికి ఇంకా నేను వాళ్ళకి చెప్పడం కూడా మానేశాను. ఇంకా అదే కల అనమాట. దాదాపు ఒక నెల వరకు కూడా నాకు వాళ్ళిద్దరూ అలానే కనబడేవాళ్ళు. ఆ తర్వాత నాకు ఎయిత్ మంత్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఇంకా అప్పటి నుంచి వాష్రూమ్కి వెళ్ళినా భయమేసేది. కళ్ళు మూసుకుంటున్న ఎవరో పక్కనే ఉంటున్నట్టు, మనం గాలిని ఎలా పీల్చుకొని వదులుతామో అలా నా మీదకి గాలి వదులుతున్నట్టు, నా దగ్గరగా ఉంటున్నట్టు, నా వెనకమాల ఎవరో నేను స్నానం చేసేటప్పుడు బ్యాక్ సైడ్ ఎవరో రుద్దుతున్నట్లు, వెనక వైపు నా పొట్ట మీద చెయ్యి పెడుతున్నట్లు అలా నాకు బాగా అనిపించేది. నాకు తెలుస్తుంది అది నిజంగా జరుగుతుందని చెప్పి, కానీ నేను ఎవరికి చెప్పినా వాళ్ళు నమ్మట్లేదు. ఇంకా అలా ఒకసారి నేను మా అమ్మమ్మకి కాల్ చేసి నాకేం చేయాలో కూడా తెలియట్లేదు అమ్మమ్మ, నాకు ఇలా ఇలా జరుగుతుంది, ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి చెప్పినా సరే నన్ను నమ్మట్లేదు అమ్మమ్మ అని చెప్తే, ఇంకా నేను ఇలా చెప్పేసరికి ఇంకా తను ఏం చేసిందంటే ఒకరోజు ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి చెప్పకుండా హాస్పిటల్ చెకప్కి మనిద్దరమే వెళ్దామని చెప్పి, నువ్వురా నిన్ను ఒక ఆయన దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి నన్ను తీసుకెళ్ళింది. అక్కడున్న వాళ్ళు ఏం చెప్పారంటే ఈ అమ్మాయికి గాలి కాళ్ళ వెమ్మట గాలి వచ్చింది, వాళ్ళ హస్బెండ్ కాలి వెమ్మట అని చెప్పారు వాళ్ళు. అదే ఈ అమ్మాయిని పట్టుకుంది అని చెప్పి తాయెత్తేదో కట్టారు వాళ్ళు. కట్టిన తర్వాత అయినా సరే నాకు ఒక టెన్ డేస్ బాగుంది అంతే. ఆ తర్వాత నుంచి అస్సలంటే అస్సలు బాగుండేది కాదు ఒంట్లో. మరీ మరీ అస్సలు ఫుల్ వామిటింగ్స్ అయిపోతూ మరీ ఇబ్బంది పడిపోయేదాన్ని. ఇంకా అలా అలా నాకు నైన్త్ మంత్ ఎంటర్ అవ్వగానే ఇంకా సెకండ్ డేనే నాకు డెలివరీ అయిపోయింది. ఉమ్ము నీరు లీక్ అయిపోవడంతో ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోతే హాస్పిటల్లో వాళ్ళేమో డెలివరీ చేసేసారు. సిజేరియన్ జరిగింది నాకు. ట్విన్స్ పుట్టారు, ఇద్దరు కూడా అబ్బాయిలు పుట్టారు, బేబీ బాయ్స్. ఆ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా హాస్పిటల్లో వాళ్ళు నాకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు కదా, ఆ మత్తు వదలంగానే ఇంకా నాకు ఫిట్స్ వచ్చేసాయి. కుట్ల మీదే ఇంకా బాగా ఫిట్స్ వచ్చినాయి. ఆ స్టిచ్చెస్ అనేవి అదిరిపోతూ ఉండేది. నేను ఫిట్స్ వచ్చినప్పుడు ఇట్లా ఊగిపోయేదాన్నంట బాగా. ఇంకా అవి అలా అదిరిపోతూ ఉండేసరికి ఏం చేయాలో కూడా తెలియక ఇంకా మా అమ్మ వెంటనే డాక్టర్స్ ని పిలుచుకొచ్చి వాళ్ళకి చూపిస్తే ఇంకా వాళ్ళు ఏదో ఇంజెక్షన్ చేశారు. కొంచెం కంట్రోల్ అవ్వగానే నేను ఇంకా ఏదేదో మాట్లాడుతున్నానంట. మమ్మేమో నీ పేరేంటి అని అడుగుతుంటే ఏదో అబ్బాయిలాగా మాట్లాడడం, పేరేంటి అంటే నీకెందుకు చెప్పాలి నా పేరు అని నేను మమ్మతో అనేదాన్నంట.
నువ్వు ఎంత ట్రై చేసినా సరే నీ కూతుర్ని బతికించుకుందామని అది జరగని పని అని మా అమ్మతో నేనన్నానంట. ఇది విని మా అమ్మ డాక్టర్స్కి చెప్పిందంట, అమ్మాయి ఏంటి ఇలా వేరువేరుగా మాట్లాడుతుందండి అని చెప్పి ఏడ్చుకుంటూ వెళ్ళి వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు కూడా వచ్చి నన్ను నీ పేరేంటి అని అడిగితే నీకెందుకు చెప్పాలి, అసలు నీకెందుకు చెప్పాలి అని బాగా అసలు ఫుల్గా డ్రింక్ చేసిన వాళ్ళు ఎలా మాట్లాడతారు, నేను అలా మాట్లాడానంట వాళ్ళతో కూడా. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే ఒక టూ డేస్ నాకు చెకప్స్ అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ అమ్మాయికి పిచ్చి పట్టింది, పిచ్చి పట్టే సూచనలు బాగా ఉన్నాయి, వెంటనే ఈ పిల్లని మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అని చెప్పి మా అమ్మకి చెప్పారంట డాక్టర్స్. అది విన్న మా అమ్మేమో, అదేంటండి మా అమ్మాయి అంత మంచిగా ఉంటుంది, పిచ్చి పట్టడం ఏంటండి, ఏం మాట్లాడుతున్నారండి అని అంటుంటే, ఇంకా మీరు అలాగే ఏం చెప్పినా మీ అమ్మాయికి ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా సరే ఆమె ఏమీ చేంజ్ అనేది ఆమె బాడీలో మాకు కనిపించట్లేదు, ఇంకా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, మైండ్ డిస్టర్బ్ అయినట్లుంది అని చెప్పి అలా వాళ్ళు ఏదేదో చెప్పేవాళ్ళంట. ఇంకా ఆ టైంలో మా హస్బెండ్ నాకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఆయనే ఉండేవాళ్ళు హాస్పిటల్లో. లెవెన్ డేస్ తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. ఇద్దరు బాబులు పుట్టారని చెప్పాను కదా, మా చిన్న బాబు బాగా వెయిట్ తక్కువ పుట్టేశాడు, కేజీయే ఉన్నాడు. పెద్ద ఆయనేమో వన్ మినిట్ ముందు పుట్టిన ఆయనేమో కేజీన్నర ఉన్నాడు. వన్ మినిట్ తర్వాత పుట్టిన ఈయనేమో కేజీయే ఉన్నాడు, చాలా వెయిట్ తక్కువ ఉన్నాడని చెప్పి బాక్స్లో పెట్టారు. ఆ తర్వాత మా చిన్న బాబుకేమో బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అన్నారు. ఇవన్నీ కూడా నాకు మా హస్బెండ్ చెప్పలేదు, తను బాక్స్లోనే ఉండేవాడు బుడ్డోడు. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఇవన్నీ నాకు చెప్తే మళ్ళీ నేను ఎక్కడ డిస్టర్బ్ అవుతానని చెప్పి బానే ఉన్నాడు బాబు, బానే ఉన్నాడు, కాకపోతే వెయిట్ కొంచెం తక్కువ ఉన్నాడని చెప్పి బాక్స్లో పెట్టారులే అని చెప్పేవాళ్ళు. లెవెన్ డేస్ తర్వాత బాబుని కూడా మాకు ఇచ్చేశారు. సరే అని చెప్పేసి మేము ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత నుంచి ఇంకా రాత్రుళ్ళు కూడా మా పిల్లలకి పాలు కూడా నేను ఇచ్చేదాన్ని కాదంట. ఆ పిల్లలు ఏడుస్తున్నా సరే నేనేమో అటువైపు తిరిగి పడుకునేదాన్నంట. మా అమ్మ లేపితేనేమో ఎందుకు ఇవ్వాలి, ఉంటే ఉంటారు, చచ్చిపోతే చచ్చిపోతారు, నీకెందుకు అని ఇలా మాట్లాడేదాన్నంట నేను. అయినా వీళ్ళు చచ్చిపోవడమే నాకు కావాలి అని పిచ్చి పిచ్చిగా చేసేదాన్నంట. సి సెక్షన్ అయిన టైంలో ఏంటంటే మనంతట మనం పైకి లెగవం కదా, ఎవరో ఒకళ్ళ సపోర్ట్ కావాలి కదా. అలా కాకుండా నేనేంటంటే అమ్మ పడుకున్న టైంలో పిల్లల్ని బెడ్ మీద ఒక బుడ్డోడిని వదిలేసి నేను అలా బయటికి నడుచుకుంటూ రోడ్డు హైవే దాకా వెళ్ళిపోయేదాన్నంట. ఒకసారి ఏమైందంటే మా హస్బెండ్ ఏమో నా వెనకాలే వచ్చారు, అసలు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి వస్తే నేను వెళ్ళేసేమో హైవే మీద నుంచున్నానంట. ఏంటి ఈ పిల్ల ఇలా చేస్తుందని చెప్పి ఇంటికి తీసుకొచ్చి ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు అని అడిగారు. నేనెప్పుడు వెళ్ళాను, నేనెందుకు చేస్తాను అని చెప్పి నేను మా హస్బెండ్ని చెడామడా తిట్టేదాన్నంట. ఒకసారి అలాగే నేను ఇష్టం వచ్చినట్లు నన్ను పిచ్చిదాన్ని చేయాలనుకుంటున్నారా మీరందరూ, లేనిపోనివన్నీ చెప్తున్నారు నా మీద, నేనంటే ఇష్టం లేకపోతే నన్ను పిచ్చి హాస్పిటల్లోనే అడ్మిట్ చేసేయండి అని చెప్పేసి నేను ఇష్టం వచ్చినట్లు మాట్లాడి మా హస్బెండ్ని కూడా ఒకసారి కొట్టానంట చంప మీద.
దాంతో మా అమ్మ ఒకసారి మా వారితో ఇలా చెప్పిందంట, పిల్లేంటో తేడాగా ఉంది, ఒకసారి ఇలా ఒక పూజారు ఉన్నాడు, ఆయన దగ్గరికి తీసుకువెళ్దామా అంటే మా హస్బెండ్ ఏమో లేదు మేము ముస్లిమ్స్, అలా తీసుకెళ్తే మేము ఒప్పుకోము, పూజారుల దగ్గరికి అక్కడికి ఇక్కడికి కావాలంటే దర్గా దగ్గరికి తీసుకెళ్దామని చెప్పారంట. చెప్తే ఇంకా మా అమ్మేమో సరే అయ్యా మరి నీ ఇష్టం, నువ్వు ఎక్కడైనా చూపించుకో, కాకపోతే పిల్ల బాగుండాలి అని చెప్పిందంట. ఇంకా మా అత్తయ్య గారేమో అక్కడికి దర్గా దగ్గరికి వాటిలకి ఏమొద్దు, పిల్ల బాలింతగా ఉంది, అక్కడ దయ్యాల్ని విడిపించే వాళ్ళు ఉంటారు, ఈ పిల్లకి ఏం లేకపోయినా సరే పడతాయి, పిల్లలకేమన్నా అవుతుంది అని చెప్పి మా అత్తయ్య వెళ్ళనివ్వలేదంట. ఆ తర్వాత మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయిన రోజు ఒక రోజు మా అమ్మ నన్ను తీసుకొని వెళ్ళిందంట. తీసుకొని ఒక ఆయన దగ్గరికి తీసుకువెళ్ళడం వరకే నాకు తెలుసు. ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది నాకు తెలీదు. తర్వాత ఇదంతా నాకు మమ్మీ చెప్పింది, ఇలా చేసావు ఇలా చేసావు అని. అక్కడికి వెళ్ళగానే నేను ఇంకా లోపలికి రాను రాను అని ఏడుస్తున్నానంట బయటే. అమ్మా నాకు స్టిచ్చెస్ అనేవి బాగా నొప్పొచ్చేస్తున్నాయి, ఎందుకు నన్ను లోపలికి తీసుకువెళ్తున్నావు, వద్దమ్మా నేను కూర్చోలేను నుంచోలేను, నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళిపో, పిల్లలు ఇంట్లో ఏడుస్తూ ఉంటారు, తీసుకొని వెళ్ళిపో అన్నానంట. దానికి మా అమ్మేమో చెల్లుందిలే పిల్లల దగ్గర, ఏం కాదు బాటిల్ మిల్కే కదా ఏం కాదులే అని చెప్పిందంట మా అమ్మ. అది విన్న నేను, ఏంటే ఎంత చెప్పినా సరే తీసుకువెళ్తా తీసుకువెళ్తా అనే మాటలే మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందా నీకు, నీ కూతుర్ని బతకనిస్తాననుకుంటున్నావా, చంపేస్తాను, చంపేసే వరకు నేను వదిలి వెళ్ళను అని ఇలా అన్నానంట. ఇంక ఇలా చెప్పేసరికి లోపలికి ఎలాగలా నన్ను తీసుకొని వెళ్ళారంట మా నాన్న మా అమ్మ. తీసుకొని వెళ్తే ఇంకా పూజారి గారు నన్ను చూసి నా చేయి పట్టుకున్నారంట. చేయి పట్టుకొని ఇంకా కళ్ళు మూసుకొని అమ్మాయికి ఎవరో చేతబడి చేశారు అని చెప్పారంట. అది విన్న మా అమ్మ నాన్నేమో అదేంటండి మా అమ్మాయికి ఎవరు చేతబడి చేశారు అని అంటే దగ్గరోళ్ళే అమ్మ, వాళ్ళ హస్బెండ్ తరపు వాళ్ళే చేశారు అని చెప్పారంట. ఆ తర్వాత ఇంకా ఆయన ఏదో అంజనం వేసి ఎవరు చేశారు ఎలా చేశారు అన్నది కూడా మొత్తం చెప్పారు. పిల్ల చనిపోవాలని చెప్పి పంపించారు రెండు ఆత్మల్ని, ఇది విడిపించడం అయితే నా వల్ల కాదు అని చెప్పాడంట ఆయన. అలా చెప్పేసరికి మా అమ్మేమో అక్కడే ఉండి ఎలాగన్నా మీరే చేయండి అని అంటే ఇంకా అక్కడి నుంచి వేరే చోట విజయవాడలో అటు పైపుల రోడ్డు అని ఒకటి ఉంటుంది, అక్కడ ఆ రోడ్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన బాగా చూస్తాడు ఇలాంటి వాటికి విడిపిస్తాడు, మీరు వెంటనే ఆయన్ని కలవండి అని చెప్పి ఆయన అడ్రస్ మాకు ఇచ్చాడు. ఇంకిస్తే నేనేమో అప్పుడే ఆపరేషన్ చేయించుకొని నాకు వన్ మంత్ కూడా అవ్వలేదు. అయితే నేను ఎక్కడ కూర్చోలేక నుంచోలేక అందులో బాగా నీరసం, బ్లీడింగ్, హెవీ బ్లీడింగ్ అవ్వడంతో ఇంకా నేను రాలేనులే అమ్మా ఇంట్లో ఉంటాను అని చెప్తే సరే అని చెప్పేసి అమ్మా నాన్న నన్ను ఇంట్లోనే పెట్టేసి వాళ్ళిద్దరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడున్న ఆయన ఇలా ఇలా చెప్పారు అని ఆయనకి చెప్పారంట.
ఆయన ఏం చేశాడంటే, ఇంకా సరే ఒకసారి ఇక్కడికి తీసుకొని రండి, ఇప్పుడే కాదులే ఒక వారం తర్వాత తీసుకొని రండి, శుక్రవారం రోజు రాత్రి ఏడున్నరకి అలా తీసుకొని రండి, నేను వదిలిస్తాను అని చెప్పి అన్నారంట. ఆ తర్వాత మా అమ్మ వాళ్ళు శుక్రవారం నైట్ నన్ను తీసుకొని అక్కడికి వెళ్ళారు. ఇంకా ఇద్దరు పిల్లల దగ్గర కూడా మా చెల్లిని మా అమ్మమ్మని పెట్టి నన్ను ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళారు. అసలు నాకు చేతబడి చేసింది ఎవరో కాదు, మా తోడి కోడలు. వాళ్ళ అమ్మతో చేపించింది. ఇలా నా హెయిర్ నా డ్రెస్సు తీసుకొని అన్ని చెప్పి చేయించిందంట. ఇంకక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ముస్లిమ్సే కదా, ముస్లిమ్స్ లాగే చేశారమ్మా చేతబడి అనంటే, అమ్మేమో ఎందుకు చేశారు అసలు వాళ్ళు ఎందుకు చేసుంటారు అనంటే, నేను అప్పుడు అన్నానంట, నేనే చెప్పాను ఇట్లా ఒకసారి నన్ను అత్తయ్య బాగా చూసుకుంటుంది, నన్నైతే చూసుకోలేదే అని అత్తయ్య మీద గొడవ పడిందమ్మా, ఇంకా అందువల్లనేమో నన్ను చూసుకుంటుంది. మళ్ళా అందులో ఆమెకేమో ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు, నాకేమో ఇద్దరు ఒకేసారి ట్విన్స్, అందులో అబ్బాయిలు పుట్టడంతో అంటే నా డెలివరీ అప్పుడైనా ఎవరైనా నన్ను చూడ్డానికి వస్తారు కదా, ఆమె అయితే అస్సలు నన్ను చూడ్డానికి కూడా రాలేదు. ఇంకా రాకపోయేసరికి నేను అందుకేనేమో అని కూడా వాళ్ళకి చెప్పాను. ఇలా అనిందమ్మా, ఒకసారి నాకు మూడు నెలలు ఉన్నప్పుడే నా హెయిర్ తీసుకుందామని చెప్పి నా జుట్టు కూడా దువ్వింది, మరి తీసుకుందేమో నాకైతే తెలీదు అని అంటే, నా జుట్టు అనేది ఆమె తీసుకుందంట, నా జుట్టుతోనే నా డ్రెస్తోనే చేశారంట వాళ్ళు. ఇంకా తర్వాత ఆయన నిమ్మకాయలతో ఇంకా అన్నిటినీ వదిలించేశాడు. వాళ్ళు పంపించినవి కూడా రెండు మగ ఆత్మల్ని నా మీదకి పంపించారు కదా, ఇంకా అన్నిటినీ కూడా ఆయన సాల్వ్ చేసేశాడు. నిమ్మకాయలు తీసుకొని నల్ల కోడి తీసుకొని ఇంకా ఎర్ర ముద్ద, నల్ల ముద్ద, తెల్ల ముద్ద ఇంకా అలాగే నాకు దిష్టి తీసేసి విడిపించేశారు. విడిపించిన తర్వాత నేనైతే కొంచెం బానే ఉన్నాను. ఆయన నాకు ఒక తాయెత్తు కూడా వేశారు. వేసిన తర్వాత నుంచి నేను బానే ఉన్నాను. ఇద్దరు పిల్లలకి కూడా రెండు తాయెత్తులు వేశారు. నా పిల్లలు కూడా బానే ఉన్నారు. ఇప్పుడైతే మేము ప్రెసెంట్ మా పిల్లలకి ఇది సెకండ్ ఇయర్. ఇప్పుడైతే మేము అందరినీ వదిలేసి వేరుగా ఉంటున్నాము. ఎవరైనా సరే మన మీద కోపం చూపించే వాళ్ళే కొంచెం మనల్ని ఇష్టపడతారు. ఇష్టం చూపించే వాళ్ళు కొంచెం నన్ను అలా చేయడం అనేది నేను అసలు షాక్ అయ్యానన్నమాట. ఫస్ట్లో నన్ను మా బావగారు ఇష్టపడలేదు, మా అత్తగారు ఇష్టపడలేదు, ఎవరూ ఇష్టపడలేదు. అప్పుడు ఆమె నాతో బాగా మాట్లాడింది. మా తోడి కోడలే నాతో బాగా మాట్లాడడం, జాగ్రత్త అని అలా చెప్పడం ఇలా చెప్పడం, మంచిగా చూసుకునేది. అది చూసిన నేనేమో ఆమె ఇంకా నన్ను బాగా చూసుకునేది వాళ్ళ ఫ్యామిలీలో అని ఇలా అనుకున్నాను. లాస్ట్కి ఆమె వాళ్ళ అమ్మతో అలా చేపించింది అనేసరికి కొంచెం బాధేసింది. ఆమె చేసిద్ది అని ఎలా తెలిసిందంటే ఆ వదిలించిన పూజారి గారు చెప్పారు. ఇంకా మా హస్బెండ్కి కూడా ఇంతకు ముందు ఇలానే చేసిందంట. అప్పుడు నాకను మా వారికి ఇంకా పెళ్లి కాలేదు. అప్పుడే ఆమెకి కొత్తగా పెళ్ళయి మా ఇంటికి వచ్చింది. ఇంకా ఆమె మా ఆయన బట్టలు ఉతకడం, మా ఆయన్ని చూసుకోవడం, మా అత్తయ్యకి మా ఆయనకి ఇద్దరికి సేవ చేయడం, ఇలాంటి పనులన్నీ చేయడం చూసి వాళ్ళమ్మేమో నువ్వు మీ మరిది బట్టలు ఉతకడం ఏంటే, నువ్వు నీ మరిదిని చూసుకోవడం ఏంటి, అత్తయ్యకి మరిదికి ఇద్దరికి నువ్వు సేవ చేయడానికి నువ్వేమైనా పని మనిషివా, అసలు వాడు నీతో ఎలా పని చేపించుకుంటాడో నేను చూస్తాను, వాడికి నువ్వు వండి పెట్టాలా అని చెప్పేసి ఆమె కొంచెం ఫీల్ అయిపోయి మా ఆయన మీద కూడా చేతబడి చేసిందంట. కూతురు అత్తగారింట్లో ఇలాంటి పనులు చేయడం ఆమెకైతే నచ్చలేదు. దాంతో మా ఆయనకి చేతబడి చేసింది. అప్పుడు మా ఆయన్ని కూడా అలాగే విడిపించారంట. ఆయనకైతే అప్పుడు నడుములు పడిపోయాయంట. నడుములు పడిపోయి ఇంకా మంచానికి అతుక్కుపోయేలాగా చేపించిందంట. అప్పుడు ఇలా ఇలా జరిగింది అని అది కూడా మా అత్తయ్య చెప్తేనే నాకు తెలిసింది. ఆమె చేసుండిద్ది, ఆమె చేతబడులు చేసిద్ది, ఆమె చేసుండిద్ది అని చెప్తే ఇంకా నాకు అప్పుడు అర్థమైందనమాట. సో ఇది నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. నాలాగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు చాలా మందే ఉంటారు. వాళ్ళకేంటంటే కొంతమందికి నచ్చుతారు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళు ఇంకా ఇలాగే పగ చూపిస్తే ఇంకా ఎవరు మాత్రం ఏం చేయగలరు? నాలా కాకుండా ఎవరైనా అందరినీ నమ్మకుండా జాగ్రత్తగా ఉంటారని నేను నా ఇన్సిడెంట్ అనేది మీకు షేర్ చేశాను. సో అదండి ఈ ఇన్సిడెంట్ నుంచి మెయిన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కొత్త బంధువుల్ని గుడ్డిగా నమ్మకూడదు అని. ఒక కొత్త కుటుంబంలోనికి ప్రవేశించినప్పుడు మీ పట్ల బాగా అభిమానం, ప్రేమ చూపిస్తున్నారనిపించినా లేదా మీకు సేవ చేస్తున్నట్లు వాళ్ళు నటిస్తున్నా ఎవ్వరిని కూడా అంత త్వరగా నమ్మకండి. వారు మీపై చూపిస్తున్న ప్రేమ, ఇష్టం మరియు సేవ అలా చూపించే పద్ధతి ఏమైనా సరే అది నిజమైనదా లేక పగ తీర్చుకునే ప్రయత్నమా మీ పైన అని కొంతకాలం మీరు గమనించుకోవాలి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఒక కొత్త కుటుంబంలోనికి వెళ్ళినప్పుడు గతంలో వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా ప్రాబ్లమ్స్ని ఎదుర్కొందా, లేకపోతే ఇలాంటి తగాదాలు, ముఖ్యంగా చేతబడులు వంటి అలాంటి చీకటి విషయాల గురించి కూడా మీరు తెలుసుకోవాలి. అలాంటి చరిత్ర కానీ అలాంటి బ్యాక్గ్రౌండ్ కానీ ఆ ఫ్యామిలీకి ఉన్నట్లయితే మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ కూడా నమ్మదగిన వారు కాదు. ప్రతి రిలేషన్లో కూడా మీకు ఒక అబ్జర్వేషన్ అనేది అవసరం. మీరు మీ జీవిత భాగస్వామి సురక్షితంగా ఆరోగ్యంగా ఉండాలంటే జాగ్రత్తగా ఉండడం తప్పనిసరి. చూసారు కదా, అసలైన శత్రువులు బయట ఎక్కడ ఉండరు, ఇంట్లోనే మన చుట్టూనే ఉంటారు. మనం ఎవరి మీదైతే ఇష్టం చూపిస్తామో వాళ్ళే మనల్ని నమ్మించి మోసం చేస్తారు. మనల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారా అలా నటించేవారే మనకి ఇంకా ప్రమాదం, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో అదండి ఇన్సిడెంట్ వచ్చేసి. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో గనక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ లైఫ్లో కూడా ఇలాంటి హారర్ ఎక్స్పీరియన్స్ ఉందా? అయితే అది మాతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు లేటు, నాకు ఇన్స్టాలో మెసేజ్ కానీ లేకపోతే మెయిల్ కానీ పంపించండి. నా నెంబర్ ఇస్తాను, నాతో మీరు డైరెక్ట్గా మాట్లాడొచ్చు. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.